ఈ వ్యవసాయంలో యాంత్రీకరణ ద్వారా వ్యవసాయ కార్మికులకి, పేదలకి, గ్రామీణ పేదలకి చాలా నష్టం జరుగుతుంది అనేది. అయితే ఇక్కడ వర్షన్ ఏంటంటే వ్యవసాయంలో యాంత్రీకరణ ద్వారా ఉత్పత్తిని పెంచవచ్చు, డబల్ చేయొచ్చు, ఆహార ఉత్పత్తి పెరుగుతుందని వాళ్ళు చెప్తున్నప్పుడు మీరు యాంత్రీకరణ సంబంధించిన అంశాన్ని వీళ్లకు పేదలకు సంబంధించి, వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఉపాధి కోల్పోతుంది అని మీరు చెప్తున్నారు. రెండింటిని ఎట్లా చూడాలి మీరు కాంట్రడిక్షన్?
ఒకటి మీరు అన్నది కరెక్టు, మేము యాంత్రీకరణకి వ్యతిరేకం కాదు, అలాగే మేము నూతన ఆవిష్కరణలకు వ్యతిరేకం కాదు, గ్రీన్ రెవల్యూషన్కి వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా ఎప్పుడూ కూడా ల్యాండ్ సైజ్ తగ్గిద్ది తప్ప పెరగదు, అంటే ప్రకృతిలో జరుగుతున్న మార్పుల వల్ల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశంలో సాగు భూమి 40 కోట్ల ఎకరాలు, ఇంకొంతకాలానికి అది 35 కోట్లకు తగ్గిపోద్ది. కానీ సాగు భూమి తగ్గినా సాగు పెరుగుతుందంటే రెండు పంటలు వచ్చినప్పుడు దాన్ని రెండు కలుపుతారు. ఇప్పుడు మన దగ్గర 1,50,00,000 తెలంగాణలో, కానీ 1,50,00,000 నికరమైనటువంటి భూమి కోటి లక్షలే, కానీ 1,50,00,000 2 కోట్ల దాకా సాగు ఎందుకు అవుతుంది? రెండు పంటలు పండే విస్తీర్ణం పెరుగుతుంది కాబట్టి. మనం చెప్తాం కదా, రబీ వర్షాకాలం పంట, వానాకాలం పంట, నూనె ఎండాకాలం పంటలు మనం వేస్తున్నాం కదా శీతాకాలాలు. కాబట్టి రెండు పంటలు పెరగటం వల్ల విస్తీర్ణం పెరిగినట్టు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ జరగాల్సిందే. ఇవి జరగటం నీటి వనరులు పెరగటం వల్ల సాధ్యమవుతుంది, తర్వాత కొత్త విత్తనాలు రావటం వల్ల సాధ్యమవుతుంది, అలాగే హార్టికల్చర్ పెరగటం వల్ల వీటికేం మేము వ్యతిరేకం కాదు. మా ప్రశ్న ఏమిటంటే మరి ఇవన్నీ పెరుగుతున్నప్పుడు మరి వ్యవసాయ కార్మికులకు కానీ గ్రామీణ పేదలకు కానీ ఉపాధి కల్పించాలి కదా. అందుకే ఉపాధి హామీకి ఒక 5% నిధులు ఇవ్వండి, 3 లక్షల కోట్లు ఇవ్వండి. ఉపాధి హామీ అంటే మేము కూర్చొని పోషించడానికి మేము కూడా వ్యతిరేకం. ఎవరైనా పని కల్పించండి.
పని చేస్తాం, దాని పని కనిపించండి అంటారు.
పని కల్పించినప్పుడు మీరు ఉపాధి హామీకి డబ్బులు ఇచ్చారనుకోండి 3 లక్షల కోట్లు, ఆ డబ్బుని గ్రామీణాభివృద్ధికి ఉపయోగించండి. లింక్ రోడ్లు, పొలాల్లో రోడ్లు, లేకపోతే ల్యాండ్ డెవలప్మెంట్, చెరువు పూడికలు, వీటికి హార్టికల్చర్ డెవలప్మెంట్కి ఉపయోగించండి. అట్లా అట్లా ఒకటి ప్రజలకి ఉపాధి దొరుకుతుంది, ప్రజల కొనుగోలు శక్తి పెరిగిద్ది. నేను అడుగుతాను, ఇప్పుడు ఎన్ని రకాల యాంత్రీకరణ జరిగిన తర్వాత పంటలన్నీ బాగా పండి బాగా 33 కోట్లు 40 కోట్ల మెట్రిక్ టన్నులు అయింది అనుకోండి, ఓ అయిద్ది అనుకుందాం. వాటిని కొనేది ఎవరు? కొనటానికి జనం దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఆ డబ్బులు ఉండాలంటే అత్యధిక జనానికి పని ఉండాలి కదా. మీరు ఒక వైరుధ్యం ఉంది, ఉత్పత్తి పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది. నిరుద్యోగం తగ్గాలి ఉత్పత్తి పెరిగితే. ఉత్పత్తి పెరుగుతుంది, ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. ఉత్పత్తి పెరుగుతుంది, వలసలు కూడా పెరుగుతున్నాయి,
మీరు ఇంతకుముందు కోట్ చేసినట్టు భారతదేశంలో సంపద పెరుగుతుంది, పేదరికం కూడా పెరుగుతుంది.
పేదరికం కూడా పెరుగుతుంది.
ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిస్థితిని?
అంటే గ్రామీణ ప్రాంతాల్లో 15 నుంచి 20% కుటుంబాల దగ్గర మొత్తం మన ఆర్థిక వ్యవస్థ అంతా కేంద్రీకృతం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వ సర్వేలో కొంత ఉంది, కానీ ఎఫ్ఎస్ వారు అంటే అగ్రేరియన్స్ దాని మీద స్టడీ చేసే వికే రామచంద్రన్ ఇన్స్టిట్యూట్ మేమంతా కలిపి చేసాం. ఉమ్మడి రాష్ట్రంలో చేసాం, తెలంగాణ ఏర్పడిన తర్వాత చేసాం, ఒక 10-12 రాష్ట్రాల్లో సర్వే చేశారు. మా సర్వేలో వచ్చినటువంటి ఇది ఫ్యాక్ట్ ఫైండింగ్, ప్రత్యక్ష స్టడీ, పరోక్షంగా సెకండ్ నుంచి ఒపీనియన్ కాదు ఇది. మా దాంట్లో వచ్చింది ఇప్పటికీ 30 నుంచి 35% భూమి 5%గా ఉన్నటువంటి కుటుంబాల దగ్గర కేంద్రీకృతం అయి ఉంది. మనకు కనిపించవచ్చు ఏమిటంటే భూస్వాములు అంటే పెద్ద పెద్ద మేసాలు పెట్టుకుని ఈ కాదు, భూస్వామ్య విధానం పెట్టుబడిదారి వైపు మారుతుంది.
అంటే జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేస్తున్నట్టు ఈ సంఘం కూడా అందులో పార్టిసిపేట్ చేస్తుంది. ఏం చేయబోతుంది?
సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ కాల్ ఇచ్చారు మొన్న మే 20కి జరగాలి, కానీ మనకు తెలుసు కదా సింధూరు ఇదంతా పాకిస్తాన్ మన గొడవలు వాయిదా వేసాం 9వ తారీఖుకి. ట్రేడ్ యూనియన్ ప్రధానమైనటువంటిది 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఆ లేబర్ కోడ్లు అమలైతే మాకు కూడా నష్టమే. రైతు సంఘాలు ఎంఎస్పి ప్రధానమైంది, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్లు. మేము ఆ చట్ట అవి వాటిని బలపరుస్తూనే వ్యవసాయ కార్మికుల యొక్క దైనందిన అంశాలు 11 డిమాండ్స్ ని మేము ఫ్రేమ్ చేసాం. ఉపాధి దగ్గర నుంచి భూ పంపిణీ దాకా, ఆరోగ్యం దాని మీద, ప్రజా పంపిణీ మీద, అంటరానితనానికి వ్యతిరేకంగా రాజ్యాంగ రక్షణ, తర్వాత ఇప్పుడు అందరికీ పెన్షన్ ఉంది, వ్యవసాయ కార్మికులకు పెన్షన్ లేదు 60 సంవత్సరాలు దాటితే. ఇప్పుడు ఇచ్చే పెన్షన్ దయ, కానీ మేము కోరే social security pension like Kerala చట్టాన్ని ఉంది, ఒక వాళ్ళ చట్టబద్ధమైన పెన్షన్ ఉంది.
కేరళలో ఉందా అట్లా?
మనకి చట్టబద్ధమైన పెన్షన్ కేరళ కంటే ఎక్కువ ఉండొచ్చు మన ఆంధ్రాలో, కానీ ఎక్కువ తక్కువ అనేది కాదు. కేరళ ఒక వ్యవసాయ కార్మికులకు చట్టం తీసుకొని వచ్చారు. మేము కూడా అనేది వ్యవసాయ కార్మికులు కేంద్ర స్థాయిలో సమగ్ర చట్టం తీసుకొని వచ్చి నెలకు 10,000 రూపాయలు సోషల్ సెక్యూరిటీ పెన్షన్ ఇవ్వాలి. అది కూడా మా డిమాండ్ లో ఉంది. ఎందుకంటే 60 సంవత్సరాలు రైతు దగ్గర పనిచేసి, ఉపాధి హామీ పనిచేసి సావుకు వచ్చినప్పుడు ఎవరు వాళ్ళని చూడాల్సింది పనిచేయని రోజుల్లో. కాబట్టి అట్లా అలాంటి డిమాండ్స్ అన్నింటినీ పెట్టి రేపు జూలై 9వ తారీఖు జరిగే సమ్మెలో మేము ప్రత్యక్షంగా భాగస్వాములు అవుతున్నాము. మేము ఒక 500 జిల్లాల్లో ప్రతి కేంద్రంలో 5,000కు తక్కువ కాకుండా ఒక భారీ సమీకరణలో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఎస్కేఎం, అలా ట్రేడ్ యూనియన్స్ అంతా కలిపి ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఇప్పుడు మనం చెప్తున్న ప్రభుత్వం యొక్క సరళీకృత ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా మా టార్గెట్ గ్రామీణ ప్రాంతంలో ధనిక రైతాంగానికి అలాగనే కార్పొరేట్లకు వ్యతిరేకంగా మొత్తం పేదలను సంఘటితం చేసే పద్ధతిని ఈ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకుని పోవటం 9వ తారీఖు ఇప్పటికే ఏర్పాటు జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో స్పందన వస్తా ఉంది. ఇప్పుడు మేము తక్షణం కూడా దీంతో పాటు ఈ ప్రపంచ శాంతి కోసం అమెరికా ఇజ్రాయెల్ యొక్క యుద్ధోన్మాదాన్ని ఖండిస్తూ కూడా రేపు ఎల్లుండి ఓ పెద్ద స్థాయిలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు మేము చేస్తున్నాం.
చేసే వాళ్ళతో కలిపి దాంట్లో పాల్గొంటా ఉన్నాం. రేపు ఎమర్జెన్సీ పెట్టినటువంటి 50 సంవత్సరాల దుర్మార్గమైన దాని ఆ దినానికి దాన్ని గుర్తు చేస్తూ ఎంత దుర్మార్గము, మోడీ యొక్క నియంతృత్వం ఎట్లుందనే దాంట్లో అట్లా జరిగే సభల్లో కూడా వ్యవసాయ కార్మికుల్ని భాగస్వాములు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీ దృష్టికి తెచ్చేది వ్యవసాయ కార్మికులు మేము ఒంటరిగా మా పోరాటాలను కొనసాగించాలి. దాంతో పాటు ఉత్పత్తి వర్గాలన్నీ సంఘటితం కావాలి. ఇది ఇప్పుడు మా ముందున్న కర్తవ్యం. కాబట్టి ఐక్య ఉద్యమాలు, స్వతంత్ర ఉద్యమాలు, వ్యవసాయ కార్మిక పోరాటాలు, గ్రామీణ పేదల పోరాటాలు, గ్రామీణ పేదల పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, ఇట్లా అన్నింటినీ సంఘటితం చేసి రేపు జూలై 9వ తారీఖు సమ్మె జరిగిన తర్వాత ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయటం అనేది మేము ఒక లక్ష్యంగా పెట్టుకొని ఇట్లా ముందుకు పోతా ఉన్నాం. మా కాన్ఫిడెన్స్ ఉంది. మన హైదరాబాద్ కేంద్రంగా మేము ఒక దళిత సమ్మిట్ జరిపాం. అది దేశంలో ఉన్నటువంటి అనేక మందిని మొబిలైజ్ చేసి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాం. అఖిల భారత స్థాయిలో వ్యవసాయ కార్మిక సంఘాల వేదికని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో జిల్లా అందరిని కలిపి ఎస్కేఎం లాగా వ్యవసాయ కార్మికుల ఒక వేదిక కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఉపాధి మీద పోరాడుతున్నాం, భూమి మీద పోరాడుతున్నాం, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడుతా ఉన్నాం. స్వతంత్రంగా ఇతరుల అన్ని సంఘాలతో కలిపి ఒక ఐక్య ఉద్యమాల్ని నిర్మించి కార్పొరేట్ కమ్యూనల్ శక్తులను ఓడించి భారతదేశంలో ఖచ్చితంగా ఒక సామాజిక భద్రతను తీసుకొచ్చే పద్ధతుల్లో, అభివృద్ధిని తీసుకొచ్చే పద్ధతుల్లో గ్రామీణ పేదల హక్కుల కోసం నిలబడటం అనేది ఒక ముఖ్యమైన కర్తవ్యం పెట్టుకొని ముందుకెళ్తున్నాం.